హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం మీ దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాము. ఈరోజు దేవుని యొక్క వాక్యం దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వాక్యము. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. బైబిల్ తెరచి స్వరమెత్తి పలుకుతూ గట్టిగా చదవండి వాక్యాన్ని. ఏదో మౌనంగా మూగి దయ్యాలు పట్టినట్టు చదవద్దు. అట్లా మనసులో చదువుకుంటున్నాంలే అట్లా కాదు. నోరిచ్చినాడు కదా, కొంచెం గట్టిగా, అంటే అందరికి వినపడేటట్టుగా బూరబెట్టి చదవమండంలే కానీ కొద్దిగా వాయిస్ పెంచి మీ పలుకులు మీ చెవులోకి వెళ్ళేట్టుగా, మీరు మాట్లాడే మాటలు మళ్ళీ తిరిగి మీ చెవులోకి వెళ్ళినప్పుడు స్థిరపరచబడతాయి. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఇది పలకండి మీరు, నీవు నా దేవుడవు. ఆయన ఎవరంట? నీకు దేవుడు. నీవు నా దేవుడవు. పలకండి, నీవు నా దేవుడవు, నీవు నా దేవుడవు, నీవు నా రాజువు, నీవు నన్ను పరిపాలించేవాడవు, నా కోసం ప్రాణం పెట్టిన దేవుడవు, నా దేవుడవు గనక నేను నిన్ను ఘనపరచెదను, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. మొదటగా నువ్వు నీ దేవుడు ఎలాంటి వాడో నువ్వు కనుగొనాలి. అప్పుడు నీకు ఈ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు, ఆటోమేటిక్గా ఘనపరుస్తావు నీ దేవుణ్ణి. నీ దేవుడు ఎవరు అంటే అడిగిన వెంటనే అన్నం పెడతాడు, బట్టలు లేనప్పుడు అడిగితే బట్టలు కొనిస్తాడు, ఆ తర్వాత ఇవి లేదంటే ఇస్తాడు, అవి లేదంటే ఇస్తాడు, అడిగి రమ్మంటే వస్తాడు, ఇది చేయమంటే అది చేస్తాడు, ఆ వంటల్లో సాయం చేస్తాడు, దీంట్లో సాయం చేస్తాడు, దాంట్లో సాయం చేస్తాడు, కొట్లాడేటప్పుడు సాయం చేస్తాడు. ఇట్లాంటి సాక్ష్యాలన్నీ మంచివి కాదు అసలు. నీ దేవుడు ఎవరు అంటే అసలు ఆయన ఉన్న ఆ స్థలము ఎంతో తేజమయంగా ఉంటుందంట, ఎంతో వెలుగుతూ ఉంటుందంట, ఎంతో మండుతూ ఉంటుందంట, ప్రకాశవంతంగా ఉంటుందంట. అక్కడి దాకా ఎవరు చేరలేరు, ఆయనని ఎవరు ఇంతవరకు చూడలేదు. అటువంటి గొప్ప దేవుడు, అటువంటి గొప్ప రాజు, శక్తిమంతుడు, దహించు అగ్ని. ఆయన ఎటువంటి దేవుడు అంటే ఈ యొక్క భూమిని ఆకాశమును మాట పలికినాడు, అవి తయారై కూర్చున్నాయి అంతే. చెట్లు వచ్చేసినాయి, రమ్మన్నాడు వచ్చేసినాయి. అటువంటి శక్తిమంతుడు నీ దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. ఎంత శక్తిమంతుడు అంటే అంత సర్వ అన్ని శక్తుల కంటే పై శక్తి కలిగిన శక్తి కలిగినటువంటి గొప్ప దేవుడు.
గొప్ప దేవుడు ఆయన. ఆయన ఉన్నవాడు అనువాడై ఉన్నాడు దేవుడు. ఆయన మర్మాలను బయలుపరిచే దేవుడు. ఆయన ఉన్నవాడు అంటే నువ్వెక్కడుంటే అక్కడ ఉన్నవాడు ఆయన. ఆయన ఎప్పటికి ఉన్నవాడు. ఆయన ఏదంటే అది అది జరిగేదిగా ఉంటుంది. మర్మాలను బయలుపరిచే దేవుడు. దానియేలు అంటాడు కదా, యోసేపు అంటాడు కదా, ఈ యొక్క కలలకు కానీ ఈ యొక్క దర్శనాలకు కానీ ఇవన్నీ మా శక్తి మా జ్ఞానం వల్ల కాదు, కానీ ఇది దేవుని వలననే జరిగింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మర్మాలను బయలుపరిచే దేవుడై ఉంటున్నాడు. పరాక్రమము కలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. పరిశుద్ధుడైన దేవుడై ఉంటున్నాడు. ఆయన చూచే దేవుడై ఉంటున్నాడు. ఆయన మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. ఆయన గద్దించే దేవుడై కూడా ఉంటున్నాడు. ఆయన శిక్షించే దేవుడై కూడా ఉంటున్నాడు. ఆయన తీర్పు తీర్చబోయే దేవుడై కూడా ఉంటున్నాడు. నీ దేవుని గురించి నువ్వు మొదట తెలుసుకుంటే, నీ దేవుడు నా దేవుడు ఎటువంటి దేవుడు అంటే ఇటువంటి దేవుడు అని నీవు తెలుసుకొని ఉండాలా. చీపుగా చాలా తక్కువగా చేసుకొని దేవుని తక్కువగా చేసేసి ఆ ఆ సాక్ష్యాలు వింటుంటే ఘోరంగా ఉంటాయి కొన్ని. ఎంత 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 ఎవరినైనా కానీ బయట పరిచయం చేసేటప్పుడు కానీ, ఎవరినైనా మీ వాళ్ళు మా వాళ్ళు ఫ్రెండ్స్ గీస్ అని త చెప్పుకునేటప్పుడు కూడా ఎంత ఘనంగా చెప్పుకుంటారు. కలెక్టర్ ఆఫీస్లో పియోన్గా పనిచేస్తాడంటే ఆ పియోన్ అని పియోన్ అని చెప్పరు. కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తాడు, కలెక్టర్ ఆఫీస్లో పనిచేస్తాడు, ఈ గొప్పగా చెప్పుకుంటారు. అంటే నేను అంటున్నాను, మనుషుల గురించి అంత గొప్పగా చెప్పుకోవడానికి ఇష్టపడినప్పుడు నీ దేవుని గురించి నువ్వు సాక్ష్యం చెప్పేటప్పుడు ఇది గొప్పగా వస్తుందా? ఇది ఇది బయటికి వెళ్ళిపోతే ఈ సాక్ష్యం కానీ ఈ మాట కానీ ఇలాగ చెప్తే దీనివల్ల దేవునికి ఘనత వస్తుందా, లేదంటే ఘనహీనత వస్తుందా? నేను చెప్పడం అవసరమా, చెప్పకుండా ఉండడం మేలా అని నువ్వు ఆలోచించుకోవాలి కదా, వివేచించుకోవాలి కదా. నా దేవుడు నా దేవుడవు గనక, నన్ను పరిపాలించే దేవుడు గనక, నన్ను విడిచిపెట్టని దేవుడు గనక, నా కోసము శరీరధారుడిగా దిగి వచ్చిన దేవుడు గనక, నీ కోసం ఆయన దిగి వచ్చినాడు. ఎంత దిగినాడంటే అసలు అంత దిగినాడు. ఆయన ఉండే స్థలం మహిమ కలిగిన స్థలము, ఆయన ఉండే స్థలము పరిశుద్ధమైన స్థలము, ఆయన ఉండే స్థలము బంగారుమయ పట్టణము. అక్కడి నుండి పశుల పాకలోకి దిగి వచ్చిన దేవుడు, ఆయన మహిమతో నింపబడినవాడు ఇక్కడ శరీరంతో వచ్చేసినాడు. ఆయన సుకుమారుడు, సుందరుడు.
పదివేలలో అతి సుందరుడు ఇక్కడ కొట్టించుకొని రక్తం కార్చి ఈడ్వబడి ఉమ్మివేయబడి అపహాస్య పాలైపోయినాడు. నీ దేవుడు నీ కోసం అంత దిగి వచ్చినాడు, అంత తగ్గించుకున్నాడు. నీ దేవుడు ఎంత గొప్పవాడో, నీ దేవుడి నీ కోసం ఎంతగా ప్రేమించి దిగి వచ్చినాడో కనుక్కో. ఏదైనా చేయగల సమర్థుడే, కానీ నీ కోసమే ఆగినాడు. నీ కోసమే, నీ కోసమే, నీ కోసమే నిన్ను రక్షించుకోవడానికి నీ చుట్టూరా తిరిగి నువ్వు పాపములో పడకూడదని నిన్ను జ్ఞానంతో నింపుతూ నడిపిస్తూ బలపరుస్తూ వస్తూ ఉన్నాడు. అనేక సమయాల్లో బలహీనులైపోయి వాళ్ళని వీళ్ళని చూసి కంపేర్ చేసుకొని వీక్ అయిపోయినప్పుడు కూడా ప్రభు తన వాక్కుల చేత బలపరిచే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. తల్లిదండ్రిలాగా ఆదరించే దేవుడు అయి ఉంటున్నాడు. ఆదరణకర్త అయిన వివేకమును అనుగ్రహించేవాడు, ఎంతో ప్రేమించే దేవుడు. లోకంలో ఎవ్వరి దగ్గర అటువంటి ప్రేమ దొరకదు. అటువంటి గొప్ప దేవుడు నా దేవుడవు గనక నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదను. కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉన్నారా? ఉదయకాలము లేచిన ఉదయకాలం లేచిన వెంటనే స్తుతులు చెల్లించాలి. నోరు తెరిచి నోరారా ప్రభువా నీకు స్తోత్రాలు స్తోత్రాలు అని. పరలోక రాజ్యంలో ఆయనకు స్తుతి ఏం తక్కువ లేదు. ఆయనను స్తుతించేటప్పుడు అక్కడ గడప గడపలు అదురుతాయంట, గడప కమ్ములు అదురుతాయి. ఆ రకమైన ఆరాధన అక్కడ అక్కడ దేవదూతలు నిత్యం ఆరాధించేవారుగా ఉన్నారు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా చెల్లించేదానిగా నువ్వు ఇక్కడ ఉంటే ఎంత సంతోషపడతాడు ఆయన. నీవు నా దేవుడవు గనుక ప్రభువా నిన్ను నేను ఘనపరుస్తానయ్యా, నిన్ను ఘనపరుస్తానయ్యా. ఘనపరుస్తున్నావా నువ్వు నీ దేవుణ్ణి? ఘనహీనపరుస్తున్నావా? ఘనపరిచేవారుగా ఉండండి, ఘనపరిచేవారుగా ఉండండి. మీ పిల్లలను ఘనపరుచుకునేది తెలుసు, మీ భర్తను భర ఘనపరుచుకునేది తెలుసు, మీ భార్యను ఘనపరుచుకునేది తెలుసు, మీ యొక్క ప్రాంతాలను ఘనపరిచేది తెలుసు, మీ బంధువులను ఘనపరిచేది తెలుసు, మీ సొంత వాళ్ళని ఘనపరిచేది, స్నేహితులను ఘనపరిచేది అవన్నీ తెలుసు. ఆ జ్ఞానం బాగుంటుంది నిండారుగా. దేవుణ్ణి ఘనపరిచేది తెలియదా? తెలిసినా చేయట్లేదా? దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉండాలి. నీవు నా దేవుడవు గనక నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించ చెల్లించెదను. నీవు నా దేవుడవు గనక నేను నిన్ను ఘనపరిచెదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. నిన్ను నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. కృతజ్ఞతాస్తుతులు నీ నోటి నుండి వస్తున్నాయా? నీ జీవితము దేవునికి ఘనతగా ఉందా లేదా? నీ ప్రవర్తన, నీ మాట, నీ చూపు, నీ సాక్ష్యాలు, నీ నడవడి, ఏ విషయంలో కూడా నువ్వు దేవుణ్ణి ఘనపరిచే బిడ్డగా ఉన్నావా? నీ నోట స్తుతులు కృతజ్ఞతలు ఉన్నాయా? గమనించుకో. దేవుని స్తుతించేవారుగా ఉండండి, మహిమపరిచేవారుగా ఉండండి, ఘనపరిచేవారుగా ఉండండి. లోకంలో కలిసిపోయి లోకస్తులలాగా ఉండొద్దు ప్రియ దేవుని బిడ్డ. దేవుని ఘనపరిచేవారుగా ఉండండి. ఆయన గొప్ప దేవుడు కాబట్టి ఘనపరుచు స్తుతి కృతజ్ఞతలు తెలియజేయి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యనికి వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. నీకు కృతజ్ఞతాస్తుతులు చెప్పే నోరుగా మార్చండి. వారి క్రియలన్నీ నిన్ను ఘనపరిచే క్రియలుగా మార్చండి. వారి జీవితమే నీకు ఘనత తెచ్చే విధంగా వారు జీవించినట్లు, వారి క్రియల్లో మార్పు వచ్చినట్లు సహాయం దయచేయండి. విన్నవారు విడిచిపెట్టక సరి చేసుకొని జీవితాలను కట్టుకుంటూ రాకడకు సిద్ధపడే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.